హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఇది వచ్చేసింది బర్త్డే, అన్నదానం ఉంది, బట్ బర్త్డే ఉంది. బర్త్డే ఎవరిది అంటే సుజీది. సుజీ, జీ సుజీ. సుజీ వచ్చేసింది, నీకు విష్ హ్యాపీ బర్త్డే రా, many many happy returns of the day. నీకు శ్రీకృష్ణ భగవాన్ నిండు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, మంచి లైఫ్, మంచి ఎడ్యుకేషన్ అన్నీ ఇచ్చి నిన్ను కాపాడాలని, శ్రీకృష్ణుని కృపా కటాక్షాలు నీకు ఎప్పుడు ఉండాలని చెప్పేసి మేము ప్రార్థిస్తున్నాము. అదే మరి శ్రీకృష్ణ భగవాన్ పెట్టినాం చూడు, ఇప్పుడు నీ కేక్ కట్ చేసి ఇప్పుడు పూజ చేస్తాము. వచ్చేసిందే. ఇది అన్నదాత వచ్చేసి ఎవరు అనేసిందంటే వాళ్ళ డాడీ మమ్మీ, అది పరంజ్యోతి పురుషోత్తం అని చెప్పేసి వీళ్ళ అన్నదాత. అన్నాక తాతయ్య సించిలి రంగనాథం, నాగమ్మ, నానమ్మ వచ్చేసింది భాగ్యమ్మ, తాతయ్య కృష్ణమనాయుడు, వీళ్ళు ముగ్గురు అన్నదాతలు వచ్చేసి.
ఇప్పుడైతే దేవుడి ముందు పూజ చేసి కేక్ కటింగ్ అయితే చేపిస్తామండి. హ్యాపీ బర్త్‌డే జీ సుజీ అని కేక్ మీద అయితే రాపిచ్చామండి. ఇప్పుడైతే దేవుడి ముందు దీపం వెలిగిస్తారండి అత్తమ్మ.
శ్రీకృష్ణ భగవాను ముందర.
ఇంకా భోజనం వచ్చేసి పార్ట్ 2 వీడియో ఉంటుందండి. కేక్ కటింగ్ అంతా ఒక వీడియో ఉంటుంది. భోజనాలు అయితే చూడండి, అక్కడంతా రెడీగా ఉన్నాయి. అది ఇంకో షార్ట్ వీడియో రూపంలో మన ఛానల్లో ఉంటుంది.
చూడ, నీ బర్త్డేకి ఇప్పుడు కేక్ కట్ చేస్తా ఉన్నాను శ్రీకృష్ణ భగవాన్ ముందర.
చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Suji. Suji మా, సుజీ. సుజీ, చూడమ్మా, కేక్ అయితే అత్తమ్మ తింటున్నారు.
నీ బర్త్డే కేక్ నేను తినినాను రా. Thank you so much రా.
ఇప్పుడు ఇక్కడ ఉన్నదంతా అవ్వాతాతలకైతే ప్లేట్లో పెట్టిస్తామ్మా. ఇప్పుడైతే ఏమేమి ఇస్తున్నారు అవ్వ వాళ్ళకి అనేసి ఇక్కడ చూడండి. కేకు, సోన్ పాపిడి, చిప్స్, చాక్లెట్ అండి.
ఇస్తామా? సుజీ చూడా, నీ బర్త్డే ఇది ఇప్పుడు అవ్వలకి అందరికి ఇస్తా ఉన్నాను.
తాతకండి.
శశిది సోముది ఫ్రెండ్స్. పరంజ్యోతి అక్క అదే భోజనాలతో వచ్చి పార్ట్ 2 ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. పార్ట్ 2 కూడా మీరు కూడా ఓపెన్ చేసి చూడండి, లింక్ ఉంటుంది. ఓకేనా? Thank you so much friends.